నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో మన రెసిపీ వచ్చేసి కొబ్బరి మరియు నువ్వులతో కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. నేను చూపించిన విధంగా మీరు చేసినట్లయితే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తాయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే ఈ కజ్జికాయల్ని నేను చూపించినట్లు ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు రవ్వ, కొంచెం ఉప్పుని వేసుకోవాలి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి. దీంట్లో మీరు ఆయిల్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి. నెయ్యి మొత్తం బాగా పిండికి పట్టేట్టుగా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి మొత్తం పిండికి బాగా పట్టేట్టుగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది మనం చేతితో ఇలా ముద్దలా చేస్తే ఇలా ముద్దలా రావాలి. పిండి ఇలా రాకుంటే మనకి కజ్జికాయలు అనేవి క్రిస్పీగా రావండి. దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతి పిండికి ఎలా లైట్గా గట్టిగా కలుపుకుంటామో అలా ఈ పిండిని కలుపుకోవాలి. మరీ మెత్తగా కలుపుకోని అవసరం లేదండి. ఇలా పిండిని ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పిండి ఆరకుండా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ని కానీ తీసుకొని కలుపుకోవాలి. ఎంత వీలైతే అంత సాఫ్ట్గా పిండిని ఇలా కలుపుకొని తీసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల వరకు దీన్ని అలాగే వదిలేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో వన్ కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులని మంటను లో ఫ్లేమ్లో పెట్టి నువ్వులు వేగే వరకు వేయించుకోవాలి. మీరు ఇక్కడ నువ్వులకు బదులు పల్లీలు కానీ లేకుంటే వేయించిన పుట్నాల పప్పు కానీ వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు నువ్వులు వేగిపోయాయి. వీటిని తీసి మొత్తం ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని దీంట్లో ఒక నాలుగైదు వరకు యాలకులు వేసుకొని వీటిని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ లాగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. మీకు ఒకవేళ బెల్లం వద్దు అనుకుంటే దీంట్లో ఒక కప్పు వరకు షుగర్ని కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా తురుము పెట్టుకున్న హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. మీరు మిక్సీ జార్లో వేసుకొని కూడా పౌడర్ లాగా చేసుకొని చేసుకోవచ్చండి. కానీ ఇక్కడ నేను తురిమి తీసుకుంటున్నాను. ఈ రెండింటిని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని తీసుకోవాలండి. ఇలా పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని చేసుకోవాలి. ఇలా అన్ని ఉండలు చేసుకున్న తర్వాత ఎలాంటి మిషన్ లేకుండా మనం చేయితో ఎలా కజ్జికాయల్ని చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తా అండి. ఇప్పుడు చపాతీ పీట పైన కొంచెం పొడి పిండిని చల్లి మనం ముందుగా చేసుకున్న ఒక పిండి ముద్దని దానిపైన పెట్టి పూరి సైజులో చేసుకొని తీసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చేసుకోండి. అప్పుడే kajjikayalu క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న స్టఫింగ్ని దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. kajjikayalu ఊడిపోకుండా మనం చివర్లో ఇలా నీళ్ళతో తడి చేస్తే మనం ఆయిల్లో వేసిన తర్వాత చివర్లు ఊడిపోకుండా ఉంటాయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని చివర్లని ఇలా గట్టిగా కొంచెం ప్రెస్ చేయాలండి. అప్పుడే ఇది ఊడిపోకుండా ఉంటుంది. మనం ఇలా గట్టిగా ప్రెస్ చేయకుంటే మళ్ళీ ఆయిల్లో వేసిన తర్వాత ఫ్రై అయ్యేటప్పుడు ఇవి విడిపోయి ఆయిల్లో మొత్తం స్టఫింగ్ అంతా పోతుందండి. ఇలా చేతుల్లోకి తీసుకొని ఎక్కడ ఓపెన్ అవ్వకుండా గట్టిగా ఇలా ప్రెస్ చేయాలి. దీనికి డిజైన్లా కావాలంటే మనం ఫోర్క్తో ఇలా సైడ్లోకి డిజైన్ పెట్టుకోవచ్చు. మనం అచ్చం మిషన్లో చేసిన వాటిలాగే ఉంటాయండి. చూడండి, చేతులతో చేసినా కూడా మిషన్లో చేసినట్టుగా ఎంత ఈజీగా వచ్చాయో. వీటిని మొత్తం చేసిన తర్వాత కొన్ని కొన్ని కాల్చుకోవాలంటే దీనిపైన ఒక క్లాత్ కప్పి ఆరనివ్వకుండా ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ బాగా వేడైతే మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇవి ఒక్కొక్కటిగా వేసుకొని ఒక మూడు నాలుగు వరకు వేయించుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు అలాగే వదిలేసి మళ్ళీ వీటిని ఫ్లిప్ చేయాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వీటిని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని కాల్చేటప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి. వీటి ఆయిల్లో నుండి తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వీటిని ఆయిల్లో నుండి తీసిన తర్వాత కూడా మళ్ళీ కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. ఇలాగే మిగతా వాటిని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే kajjikayalu రెడీ అయిపోయాయి. వీటిని తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.